ప్రెజెంట్ ఇండియాలో టాప్ హీరోయిన్స్లో ఒకరైన Rashmika Mandanna ఇటీవల పుష్ప 2 సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టేసింది. ఇక అల్లు అర్జున్ హీరోగా నటించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద 1800 కోట్లకు పైగా వసూలును రాబట్టింది. ఇలాంటి హిట్ వస్తే ఏ హీరోయిన్ అయినా సక్సెస్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటుంది. కానీ రష్మిక మాత్రం సెలబ్రేట్ చేసుకోవటానికి అసలు సమయం దొరకలేదు అని చెబుతోంది. పుష్ప 2 సినిమా విడుదలైన 2 రోజులకే తన నెక్స్ట్ సినిమా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సి రావడంతో పుష్ప 2 సినిమా విజయాన్ని సెలబ్రేట్ చేసుకోలేకపోయాను అని రష్మిక ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. నాకు ఈ విజయం చాలా ఇచ్చింది, అందుకే నేను ఈ విజయాన్ని గౌరవంగా భావిస్తున్నాను. సినిమా విడుదలైన 2 రోజులకే నా తర్వాత సినిమాకు వర్క్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా సెలబ్రేట్ చేసుకోలేకపోయాను అని రష్మిక చెప్పింది. కానీ ఆ 2 రోజుల్లో నేను నాకు దగ్గరైన వ్యక్తులతో ఇంకా నా కుటుంబంతో కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఆ 2 సెలబ్రేషన్స్ చాలు అని అనిపించింది నాకు అంటూ చెప్పుకొచ్చింది. ఇక ఈ ఇంటర్వ్యూలో రష్మిక ప్రియాంక చోప్రా గురించి కూడా చెప్పింది. ఆమె చాలా అందంగా, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. She slays and I love that అని చెప్పింది ఈ భామ. తమని తాము ప్రోత్సహించుకునేందుకు ముందుకు నడిపించే మహిళలు అంటే నాకు చాలా ఇష్టమని కూడా చెప్పుకొచ్చింది రష్మిక. ఇక ఒక అబ్బాయిలో తనకి బాగా నచ్చే క్వాలిటీస్ గురించి కూడా చెప్పుకొచ్చింది. మంచి కళ్ళు, చిరునవ్వు తనను ఆకర్షించే లక్షణాలని రష్మిక తెలిపింది. తన చుట్టూ ఉన్న వ్యక్తులను గౌరవించే వ్యక్తి అంటే నాకు చాలా ఇష్టం అని రష్మిక తెలిపింది. ఇక కెరీర్ విషయానికి వస్తే Rashmika present lady oriented movie The Girlfriend, Salman Khan Bollywood Sikandar ఈ 2 చిత్రాలలో నటిస్తూ బిజీ బిజీగా గడుపుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.